Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు రీడింగ్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ కానివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తితో మీకు కార్మిక్ రిలేషన్షిప్, గత జన్మలో ఉన్న రుణం వల్లనే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి ఆ రుణం తీర్చుకుని వెళ్ళిపోయారా అనేది మనం చూద్దాము ఈ రీడింగ్లో. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. సో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. Five of Wands, the Emperor, the Tower, Ace of Pentacles, Seven of Pentacles, Two of Wands, Temperance, Four of Cups, Knight of Wands, the Hanged Man, the Moon, Three of Wands, the Hermit, Six of Cups, Seven of Wands, Six of Swords. So సో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి రీజన్ కానివ్వండి, తిరిగి వెళ్ళిపోవడానికి, బ్రేకప్ చేసుకుని వెళ్ళిపోవడానికి కానీ రీజన్ అనేది మీ పార్ట్నర్ మీతో కార్మిక్ రిలేషన్షిప్, గత జన్మలో ఉన్న రుణ బంధం అనేది తీర్చుకోవడానికి మాత్రమే ఈ లైఫ్లోకి వచ్చారా అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్ది మీది కార్మిక్ రిలేషన్షిప్పే. అందుకే మీ పార్ట్నరు వచ్చినప్పుడు ఎలా అనిపించిందంటే మీకు అసలు వీళ్ళు మీరు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది మీ పార్ట్నరు. అండ్ మీ పార్ట్నర్ రావడం వలన మీ లైఫ్లో చాలా గుడ్ చేంజెస్, మీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీ హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా కానివ్వండి, మీ లైఫ్ అనేది పాజిటివ్నెస్కి మూవ్ అయ్యిందనమాట. సో అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఎలా అంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉంటే ఒక అదృష్టము, వీళ్ళు నా లైఫ్లో ఉంటే నాకు ఏ లోటు లేదు అన్న విధంగా మీ లైఫ్ అనేది ఉంది. మీ పార్ట్నర్ వచ్చినప్పుడు మీ లైఫ్ అనేది నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడము, ఆ హ్యాపీనెస్ అనేది మీరు ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. బట్ ఆ రిలేషన్షిప్ అనేది డెఫినెట్గా ఎండ్ అయిపోయింది. ఎందుకు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా ఇలా జరుగుతుందని కూడా. సో వీళ్ళు నా లైఫ్లో ఉన్నప్పుడు నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, వీళ్ళు నా లైఫ్లో వెళ్ళిపోవడం వలన నాకు ఇంత పెయిన్ ఎందుకు వస్తుంది అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా మీ ఇది మీ పార్ట్నర్ది ఏంటంటే కార్మిక్ రిలేషన్షిప్పేనమాట. సో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం ఎలా అనిపించిందంటే మీరు ఒక చీకట్లో ఉన్న వాళ్ళకి ఒక వెలుగు, లైట్ తీసుకుని వచ్చినట్టుగా మీ పార్ట్నర్ మీకు ఒక వెలుగు ఇచ్చినట్టుగా మీకు అనిపించింది. సో బట్ ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు మీ పార్ట్నర్, థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. థర్డ్ పార్టీ ఉండడం వల్ల కూడా సడన్గా ఈ రిలేషన్షిప్ను వద్దనుకుని వెళ్ళిపోవడము, అక్కడ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, దానివల్ల మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే డెఫినెట్గా ఈ రిలేషన్షిప్ని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వద్దనుకుని అయితే వెళ్ళలేదు, వాళ్ళు సాక్రిఫైస్ చేసి వెళ్ళారు. అంటే ఈ రిలేషన్షిప్ వలన నాకు ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. దానివల్ల ఇదర్ మీరు ఇక్కడ మీరు హ్యాపీగా ఉండలేరు, అటు మీ పార్ట్నర్ హ్యాపీగా ఉండలేరు, ఇటు థర్డ్ పార్టీ కూడా హ్యాపీగా ఉండలేరు. ఈ ముగ్గురు విషయాలు ఆలోచించి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే డెఫినెట్గా స్వార్థంగా ఉండే పర్సన్ కూడా. ఎందుకంటే వాళ్ళ స్వార్థానికి వాళ్ళు మీకు మంచే చేశారు చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళు ఉన్న కొంచెం టైం అయినా కూడా మీకు చాలా చాలా దగ్గర అవ్వడం కానివ్వండి, వీళ్ళు లేకపోతే నా లైఫే లేదన్న విధంగా మీకు క్రియేట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ జరిగినవి. డెఫినెట్గా వాళ్ళు వచ్చింది ఉన్నది కూడా చాలా షార్ట్ టైంలో మీకు అంత హ్యాపీనెస్ని, పర్మనెంట్ లైఫ్ టైం హ్యాపీనెస్ని అయితే మీకు ఇచ్చారు. బట్ అది చాలా తక్కువ టైమే ఉంది, తక్కువ రోజుల్లోనే మళ్ళీ అది స్లాష్ అయిపోయింది అనమాట, దూరం అయిపోయారు మీ పార్ట్నర్. ఎందుకంటే గత జన్మలో ఏదైతే మీకు ఒక రుణం ఉందో, పాస్ట్ లైఫ్లో మనం కొన్ని మర్చిపోయి ఉంటాం. అంటే కొన్ని మనము ఏదో ఒక హెల్ప్ చేసి ఉండడమో, వాళ్ళకి మళ్ళీ రిటర్న్ ఇవ్వాలని అనుకోవడమో, లేకుంటే ఎవరినైనా ఇష్టపడి ఉంటారు, వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటారు, కానీ మ్యారేజ్ చేసుకోలేకపోవడము, లేకపోతే వాళ్ళ నుండి ఏదో ఒక హెల్ప్ చేసి మనం రిటర్న్ హెల్ప్ ఇవ్వాలని అనుకుంటాం ఆ టైంలోనే, బట్ అది జరగ చేయకపోవడము, అదేంటంటే ప్రజెంట్ లైఫ్లో కూడా మనం అది తెచ్చుకుంటాం అనమాట. ఆ పాస్ట్ లైఫ్లో ఉన్న రుణం అనేది ఏదైతే తీర్చడానికి మనకి ఈ లైఫ్లో కూడా వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చుకుంటాం. సో అలా మీ పార్ట్నర్ కూడా మీ లైఫ్లోకి వచ్చారు. పాస్ట్ లైఫ్లో మీరు ఏదైతే ఇచ్చారో వాళ్ళకి అది రిటర్న్ ఇవ్వడానికి మీ పార్ట్నర్ మీ ఈ ప్రజెంట్ లైఫ్లో అది రిటర్న్ ఇవ్వడానికి మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో ఏం జరిగినా మన మంచికే అనుకుని మీ లైఫ్లో ముందుకు వెళ్ళడం అనేది చాలా బెటర్. వాళ్ళు అయితే మీకు ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికే మీ లైఫ్లోకి వచ్చారు కూడా. సో వాళ్ళు ఎంత ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చారంటే మీరు అసలు వెనక్కి తిరిగి చూసుకోలేనంత ఫాస్ట్గా వచ్చారు, అంతే ఫాస్ట్గా మీ లైఫ్లో రిటర్న్ కూడా వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో ఒక షార్ట్ అండ్ స్వీట్ మెమరీస్ అనేవి మీకు క్రియేట్ చేసి మరీ వెళ్ళిపోయారు మీ పార్ట్నర్ అయితే. సో అదైతే డెఫినెట్గా చెప్పాల్సిన విషయమే. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీకు మీ పార్ట్నర్ వెళ్ళిపోయిన, మీ పార్ట్నర్ చూపించినన్ని రోజులు ప్రేమగా ఉన్నన్ని రోజులు కాదు కానివ్వండి, లేకుంటే మీతో చాలా ప్రేమగా ఉన్నప్పుడు కానివ్వండి, ఎలాంటిదైనా కూడా అడ్జస్ట్ చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అంటే ఆ టైంలో. బట్ తర్వాత అంతా ఎప్పుడైతే ఈ రిలేషన్షిప్ని ఒక బర్డెన్గా ఫీల్ అయ్యారో మీ పార్ట్నరు, ఆ తర్వాత అంతా కూడా మీ ఇద్దరికి మధ్య గొడవలు జరగడము, డిఫైన్ చేసుకుంటా ఉన్నారనమాట. చిన్న చిన్న వాటికి కూడా గొడవలు జరిగిపోతాయి. అసలు మీకు ఎందుకు ఆ గొడవ అవుతుంది అనేది కూడా తెలియదు, ప్రతి చిన్నదానికి కూడా. అది మీ పార్ట్నర్ సైడ్ నుంచి ఉంది. అండ్ ఎందుకంటే మీ పార్ట్నర్ కొంచెం అగ్రెసివ్నెస్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ కాబట్టి వాళ్ళకేంటంటే మీరు మాట్లాడే ప్రతి వర్డ్ కూడా అది వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నట్టు, లేకుంటే వాళ్ళ తప్పులు వెతుకున్న వెతుకుతున్నట్టు వాళ్ళు ఊహించుకునే వాళ్ళు అనమాట. అందుకే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు కరెక్ట్ అన్నట్టుగానే వాళ్ళు బిహేవ్ చేసి వాళ్ళని వాళ్ళు డిఫైన్ చేసుకోవడానికే ట్రై చేసేవాళ్ళు. మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్ అనుకుంటారు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు కరెక్ట్ అనుకుంటారు. బట్ ఈ రెండింటి మధ్య ఏం జరుగుతూ ఉందంటే గొడవలే జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళు వచ్చింది షార్ట్ టైంలో అంత ప్రేమ ఎఫెక్షన్ చూపించి, కేరింగ్ చూపించి, సో వీళ్ళు తప్ప నా లైఫ్లో ఇంకెవ్వరు వద్దు అనుకునే టయానికి గొడవలు జరగడము, అసలు బ్రేకప్ జరగడము, అసలు ఎంత ఇష్టంగా చూసుకునే మమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూసుకునే మిమ్మల్ని, ఒక గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఏంజల్ లాగా చూసుకునే పర్సన్ సడన్గా మీరు వాళ్ళకి ఒక దెయ్యంలాగా, ఒక రాక్షసుల్లాగా కనిపించేయడము, ఇవన్నీ జరిగినాయి అంటే డెఫినెట్గా మీ లైఫ్లో వాళ్ళు వచ్చిన రీజన్ అనేది ఫుల్ఫిల్ అయిపోయింది అనమాట. సో అందుకే వాళ్ళు ఉంటే చాలు, వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకున్నంత బాగా ఎవరు అర్థం చేసుకున్నారు అన్న ఫీలింగ్ వాళ్ళకు వచ్చింది, మీకు వచ్చింది. కానీ ఇప్పుడు అసలు వీళ్ళని అర్థమే చేసుకోవట్లేదు, వీళ్ళ గోల ఎప్పుడు వీళ్ళదే తప్ప నా గోల ఉండదు అన్న విధంగా మీరు అనుకుంటున్నారంటే డెఫినెట్గా ఏంటంటే అప్పుడంతా అటాచ్మెంట్ రావడానికి డెస్టినీలో ఉంది. మీ ఇద్దరు ఇలా అవ్వాలి, పాస్ట్ లైఫ్లో ఏదైతే మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ బంధం అనేది, ఈ రుణం అనేది ఇక్కడ తీర్చుకోవాలి కాబట్టే మీ ఇద్దరి మధ్య అంత షార్ట్ టైంలో అంత అటాచ్మెంట్, అంత బాండింగ్ అనేది రావడము, ఆల్ ఆఫ్ సడన్ అంతే ఫాస్ట్గా ఈ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోవడము అనేది జరిగిందనమాట. ఆ రుణం తీర్చేసుకున్నారు ఆ కార్మిక్ రిలేషన్షిప్ కాబట్టే మన లైఫ్లో ఆ లైఫ్ లెసన్ నేర్పించడానికి ఆ పాస్ట్ లైఫ్లో ఉన్న ఆ డెప్త్స్ ఏవైతే రుణాలు ఉన్నాయో ఆ రుణాలు తీర్చుకోవడానికి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడము, అంత మంచిగా అంత కేరింగ్ అని చూపించడము, ఫైనాన్షియల్గా కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. ఎందుకంటే డెఫినెట్గా అది కూడా పాస్ట్ లైఫ్ నుండి తెచ్చుకున్నదే. ఎందుకంటే పాస్ట్ లైఫ్లో వాళ్ళ నుండి మీరు హెల్ప్ తీసుకున్నారు, ఆ రుణం అనేది వాళ్ళు ఇలా తీర్చేసి వెళ్ళిపోయారు అనమాట. బట్ మీరేంటంటే మీ దగ్గర ఉన్నా లేకపోయినా వాళ్ళకి మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అనేవి కానీ, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఎమోషనల్ పరంగా కానివ్వండి, మీ సైడ్ నుంచి అన్ని రకాలుగా వాళ్ళకి ఇచ్చారు. సో అది మళ్ళీ నాకు మోసం చేయడానికి దీనికోసమే వచ్చారా అన్న ఫీలింగ్ కూడా మీకు వచ్చిందనమాట. సో డెఫినెట్గా ఏంటంటే ఈ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా మీరు అనుకున్నట్టుగానే వీళ్ళ లైఫ్లో సడన్గా రావడానికి, సడన్గా వెళ్ళిపోవడానికి రీజన్ కూడా అదే అనమాట. సో కొన్ని కొన్ని మన సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం ట్రైన్లో వెళ్తూ ఉంటాము. ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు చాలామంది మనం ఉన్న బోగీలో కానివ్వండి, కంఫర్ట్మెంట్ కంపార్ట్మెంట్లో కానివ్వండి, చాలామంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు మధ్యలో సడన్గా. కానీ వాళ్ళతో కొంతమంది ఏంటంటే కొంచెం అటాచ్మెంట్ అటాచ్ అవుతారు చాలామంది. కొంతమంది ఏంటంటే జస్ట్ హాయ్ అంటే హాయ్ అని చెప్పి మెల్లకుండా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళని ఎవరు పట్టించుకోరు కూడా, వాళ్ళు ఎవరు గుర్తు కూడా ఉండరు అనమాట. బట్ ఎవరైతే కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసి పరిచయాలు పెంచుకుంటారో వాళ్ళతో ఎప్పుడూ కూడా లైఫ్ అనేది లైఫ్ లాంగ్ వాళ్ళకి సంబంధించిన మెమరీస్ అనేవి గుర్తే ఉంటాయి. వాళ్ళు వెళ్ళిపోతారన్న సంగతి తెలిసే మీరు పలకరించడం అయితే చేస్తారు. బట్ వాళ్ళతో మాట్లాడిన మాటలు కానివ్వండి, ఆ అటాచ్మెంట్ కానివ్వండి, లైఫ్ టైం అంతా కూడా అప్పుడు మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ట్రైన్లో ఒకళ్ళు పరిచయం అయ్యారు, వాళ్ళు చాలా బాగా మాట్లాడారు, ఇట్లా గుర్తుంటారు లైఫ్ టైం కూడా. అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్ కూడా. అలా అని చెప్పి మళ్ళీ మళ్ళీ కలుస్తారన్న నమ్మకం మీకు లేదు, వాళ్ళకి లేదు.
అయినా కూడా అంత అటాచ్మెంట్ పెట్టుకోవడం ఎందుకు అంటే, వాళ్ళకి మీ లైఫ్లో ఏదో అటాచ్మెంట్, ఈ రుణం అనేది ఉంది కాబట్టి వాళ్ళ లైఫ్లో మీకు వచ్చారు. కొంతమంది ఏంటంటే చాలా తక్కువ టైంలో ట్రైన్ జర్నీ అంత టైంలో ఆ రుణం తీర్చుకోవడానికి వస్తే, కొంతమంది ఏంటంటే ఇలా పార్ట్నర్ రూపంలో రూపంలో వచ్చి కొంచెం ఎక్కువ ఎక్స్పీరియన్స్ అనేది మనకి ఇస్తూ ఉంటారనమాట. సో మీరు అది యాక్సెప్ట్ చేయాలి. తెలుసు మీకు లైఫ్లో ఇవి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం. కానీ మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో, ఓకే వీరు నాకు ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికే నా లైఫ్లోకి వచ్చి ఉంటారు, సో దాన్ని నేను యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అవ్వాలన్న ఉద్దేశంతో మీరు అయితే ముందుకు వెళ్ళాలి. మీకు తెలుసు వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చే సిచ్యువేషన్ ఉంటుందా లేదా అనేది. అండ్ మీ లైఫ్లో కూడా వాళ్ళని వాళ్ళ కోసం స్ట్రక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉందా లేదా అనేది కూడా మీకు తెలుసు. బట్ ఇద్దరికి స్ట్రక్ పొజిషన్లో ఉండకూడదని తెలిసినా, వాళ్ళు మళ్ళీ తిరిగి రారని తెలిసినా, వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుని టైం వేస్ట్ అండ్ ఆ మెమరీస్లో బతకడం వలన మీ లైఫ్లో మీరు స్ట్రక్ అవ్వడం తప్ప ఏమీ లేదు. సో మీరైతే అది తెలుసుకోండి. ఓకే వీళ్ళు నా లైఫ్లో వచ్చారు, వీళ్ళు ఒక గుడ్ మెమరీ లాగా నా లైఫ్లో ఎప్పటికీ ఉండిపోవాలి అన్న విధంగా మీరు ఆలోచించుకుని లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి. సో అంతేగాని వాళ్ళ కోసం వస్తారేమో అని చెప్పి వాళ్ళ కోసం ఈ పనులన్నీ మానేసుకుని ఏడుస్తూ కూర్చోవడం వలన, బాధపడుతూ కూర్చోవడం వలన వాళ్ళు తిరిగి వస్తారా లేదా అనేది తెలియదు. కానీ రుణం అనేది తీరిపోయింది, మళ్ళీ లైఫ్లో కార్మిక్ రిలేషన్షిప్లో మళ్ళీ డెఫినెట్గా వాళ్ళ లైఫ్ అనేది మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేదు. ఒకవేళ మళ్ళీ వాళ్ళు వచ్చే అవకాశం ఉన్నా అది ముందులాగైతే ఎప్పటికీ ఉండదు. ఆ రిలేషన్షిప్ అనేది ఎప్పటికీ అలా ఉండదు అనమాట. సో మీరు అది యాక్సెప్ట్ చేసుకోగలగాలి. ఎప్పుడైతే మీరు యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్తారో అప్పుడే మీ లైఫ్లో చేంజెస్ అనేవి చూస్తారు. సో మీ సెల్ఫ్ కేర్ ఏం తీసుకోవాలనేది చూద్దాము మీ లైఫ్కి. Release expectations. So మీ పార్ట్నర్ గురించి మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి, ఎందుకంటే వాళ్ళు రారన్న సంగతి మీకు తెలుసు, అండ్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అయ్యారన్న సంగతి కూడా మీకు తెలుసు. బట్ మీరు అక్కడే స్ట్రక్ అయిపోయి వస్తారేమో అని చెప్పి మీ పనులన్నీ మానేసుకుని మీ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోయి అక్కడే ఉండిపోవడం అనేది కరెక్ట్ కాదు. అన్ని రకాలుగా మీ లైఫ్ని మీరే స్ట్రక్ చేసుకుంటున్నారు. అది లైఫ్లో హ్యాపీనెస్ కానివ్వండి, హెల్త్ కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, మీ కెరియర్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా. సో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకుని అయితే వెళ్ళకండి. ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ మీరు ఏదైతే లైఫ్లో మీకు వచ్చిందో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలిగితేనే మీ లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు.
Live your dreams, never give up on your dreams, dare to live the adventure. So మీకంటూ ఏవో గోల్స్ ఉండే ఉంటాయి. కొంతమందికి job, government job government job సంపాదించాలనో, లేకపోతే ఒక మంచి పొజిషన్లో ఉండాలనో, ఒక మంచి హౌస్ are ఒక మంచి కెరియర్ పరంగా కానివ్వండి, ఇలా గోల్స్ ఉండే ఉంటాయి కదా. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి గోల్స్ ఉంటాయి. డెఫినెట్గా గోల్స్ లేవు అంటే వాళ్ళు గాలికి తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏ గోల్ లేని విధంగా ఉన్నారంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. సో గోల్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ని మీరు అచీవ్ చేయడానికి మీ సైడ్ నుంచి మీరు గివ్ అప్ ఇవ్వద్దు. ఈరోజు పడిపోయారు, ఈరోజు గవర్నమెంట్ జాబ్కి ఎగ్జామ్కి రాశారు, రాస్తే దాంట్లో మీకు ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్ రాలేదు, సో నాకు రాదేమోలే వదిలేద్దాం అన్నట్టుగా కాకుండా మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టుగా మీరు ఎంత ఎక్కువ కష్టపడితే అంత ఎక్స్పీరియన్స్తో మీరు ఒక మంచి రోజు, ఒక వన్స్ అపాన్ టైం ఒక డే అనేది తప్పకుండా ఒక రోజు అనేది మీకు డెఫినెట్గా మీ గోల్ అనేది మీరు రీచ్ అవుతారు. అది గవర్నమెంట్ జాబ్ అని కాదు, ప్రైవేట్ జాబ్ అని కాదు, ఏదైనా కూడా కెరియర్ పరంగా ఏ పాత్ తీసుకున్నా, ఏ గోల్స్ తీసుకున్నా కూడా ఒక రోజు అయితే రీచ్ అవుతారు. బట్ మీరు never give up, give up ఇవ్వకుండా మీ హార్డ్ వర్క్ మీద మీకు నమ్మకంతో అయితే ఉండాలి. Plan your career, create milestone and have a strategy to set yourself up for success. So career and success సాధించాలంటే కెరియర్ పరంగా ప్లానింగ్ అనేది చాలా important. So exams per suppose ఏ ఐఏఎస్, ఐపీఎస్ గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి. సో ఎగ్జామ్స్ ముందు వన్ మంత్ చదివినా కూడా మనం ఈజీగా పాస్ అయిపోతామని చెప్పి వన్ మంత్ చదువుకుందాంలే, వన్ మంత్ ముందు చదువుకుందాంలే అని చెప్పి నైన్ మంత్స్ అట్లానే టైం పాస్ చేస్తూ టైం వేస్ట్ చేసుకుంటా కూర్చుంటే డెఫినెట్గా మీ ర్యాంక్ కానీ మీ మార్క్స్ కానివ్వండి లాస్ట్లోనే ఉంటాయి. అలా కాకుండా డైలీ ప్రాక్టీసెస్ ఏదైనా కూడా ఒక స్ట్రాటజీతో, ఒక టైం టేబుల్తో ఏం జరిగినా ఓకే ఈ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామా, సో ఇది ఈ ఎక్స్పీరియన్స్తో మనం ఇంకో జాబ్కి ట్రై చేద్దాము, సో దానికన్నా బెటర్ మార్క్స్ తెచ్చుకుందాము, ఇంకా బెటర్ మార్క్స్ తెచ్చుకుందాం అని చెప్పి మీరు ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రేపు అనగా ఈరోజు చదివే స్టూడెంట్ లాగా కాకుండా సో ఒక గోల్ సెట్ చేసుకుని రోజు ఒక టైం టేబుల్ ప్రకారంగా మీకు మీరుగానే సెట్ చేసుకుని ఫాలో అవ్వడం అయితే అనేది చాలా అవసరం మీ కెరియర్ పాత్ కోసం. అది ఏదైనా కూడా government job or private job or మీకు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో వాటి కోసము. Get a reading, use divi divination to understand your desires and path. So compulsory ఇలాంటి రీడింగ్స్ ద్వారా కానివ్వండి, ఏదో ఒక దాని ద్వారా మీకు మీ లైఫ్లో మీరు ఏం డిజైర్స్ ఉన్నాయో దానికి ఒక దారి అనేది దొరుకుతుంది. ఆ దారిని మీరు ఎలా అచీవ్ చేయాలనేది డెఫినెట్గా గైడెన్స్ ద్వారా మీకు అర్థం చేసుకోగలుగుతారు. సో నా గోల్ ఇది, నేను వెళ్ళాల్సిన దారి ఇది అని చెప్పి ఒక పాత్ అనేది మీకు దొరుకుతుంది మీ కోరికకి నెరవేరడానికి.
Rediscover yourself. What are your interest? Are you hiding yourself to please other version of you? So మీలో ఏ టాలెంట్ ఉంది, అసలు మీకు ఏం కావాలి, అసలు మీ కెరియర్ కానివ్వండి, మీ గోల్ ఏంటిది అనేది మిమ్మల్ని మీరు ప్రెస్ చేసుకోండి. ఎదుటి వాళ్ళ ప్రెస్ చేయడం కాదు. సో నాకు ఏం ఏం చేయాలో అర్థం కావట్లేదు, నేను ఏం చదువుకోవాలో అర్థం కావట్లేదు, నా గోల్ ఏంటనేదే నాకు తెలియట్లేదు అని అనుకోకుండా మీలో ఏం టాలెంట్ ఉన్న ఉందనేది మీరే గుర్తించుకోండి. సో ఎవరో వచ్చి మనకి ఏదో ఒక టాలెంట్ ఉందని ఎవరో చెప్పరు, అండ్ ఎవరో మన టాలెంట్ని గుర్తించాలని అనుకోరు. మన టాలెంట్ని మనమే బయటికి తీసుకోవాలి, అది ఎక్స్ప్రెస్ చేయాలి. షో చేస్తేనే కదా, బయటకి చూపిస్తేనే కదా ఎవరికైనా తెలుస్తుంది. మీ టాలెంట్ని మీరే, బాత్రూమ్ సింగర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళకి బాగా సింగింగ్ ఉన్నా కూడా బాత్రూంలోనే పాడుకుంటా కూర్చుంటే బయట ప్రపంచానికి ఎట్లా తెలుస్తుంది? తెలియదు కదా మీ టాలెంట్ అనేది. అట్లానే మీకు ఏదైతే నాలెడ్జ్ అండ్ ఏదైతే స్కిల్స్ ఉంటాయో అవి డెఫినెట్గా దాన్ని పాలిష్ చేసుకుని దాన్ని మీరు బయటకు ఎక్స్ప్రెస్ చేస్తే అదే మీ కెరీర్ పాత్ అవుతుంది ఫ్యూచర్లో. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.